M NEWS కి స్వాగతం. అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలు మండలం కొమరిపాలెంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రైవేట్ లేఅవుట్ కు వెళ్లేందుకు నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వానికి చెందిన ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ కి దేవాదాయ శాఖకు సంబంధించిన స్థలంలో అనధికారికంగా రోడ్డు వేయడంపై పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే రోడ్డు పనులపై అధికారులను చర్యలు తీసుకోవాలని అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశించారు.
మరి ఇక్కడ సబ్ స్టేషన్ దగ్గర ఏదైతే అనాథరైజ్డ్గా అంటే లేఅవుట్కి పర్మిషన్ తీసుకున్నారు, ఆ పర్మిషన్ తెచ్చుకోవడం కోసం అనేక అడ్డదారులు తొక్కి ఇక్కడ ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించిన పొంత ఉందో ఈ పొంతని ఎటువంటి పర్మిషన్ పంచాయతీ నుంచి కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, రెవెన్యూ నుంచి కానీ ఎటువంటి అనుమతులు లేకుండా దీన్ని అనధికారికంగా మట్టితో నింపడమే కాకుండా దారి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. దానికోసం ఇప్పటికే రాయవరం తహసీల్దార్ గారిని కానీ పంచాయతీని కానీ సంప్రదిస్తూ ఉన్నాం. రుడా పర్మిషన్ కూడా నిబంధనలకు విరుద్ధంగా అధికారులు మోసం చేసి తెచ్చుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. దానిపైన కూడా సవివరంగా వివరాలు తెలియజేస్తాం. ఇక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తే పరిస్థితి కూడా ఉంది. వ్యక్తిగత కక్షలు, కుటుంబంలో ఉన్న సమస్యల్ని ఆధారంగా చేసుకుని ఇక్కడ ఎవరైతే గ్రామ పంచాయతీ పాలకవర్గం ఉందో, ఇక్కడ ఎవరైతే ఒక నియంతలాగా కొమరపాలెం గ్రామంలో గత ఐదు సంవత్సరాలుగా అధికారం చలాయించిన వ్యక్తి ఈ కార్యక్రమాలకు పాల్పడడం జరిగింది. తప్పనిసరిగా ఇది ఏదైతే చట్టవిరుద్ధం ఉందో అన్నిటిపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి తప్పనిసరిగా ఇది తక్షణమే నిలుపుదల చేయాలి. రుడా వాళ్ళకు కూడా నేను కాంటాక్ట్ చేసి వాళ్ళకి జరిగిన తప్పిదం కూడా వాళ్ళకి వివరించి పర్మిషన్ క్యాన్సిల్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా రాయవరం గ్రామ పంచాయతీ, రాయవరం తహసీల్దార్ గారితో సంప్రదించి దీనిపైన అన్ని రకాలుగా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్తాం. ఇటువంటి అరాచక విధానాలకి, రాచరికపు పోకడలకి ఫుల్ స్టాప్ పడింది. నాలుగో జూన్ నాలుగో తారీఖుతో ఫుల్ స్టాప్ పడింది. ఎప్పటికైనా వాళ్ళు వాస్తవాలు గ్రహించి హ్యాంగ్ ఓవర్ నుంచి బయటకు వచ్చి వాస్తవాలు గ్రహించి పద్ధతి ప్రకారం మసులుకుంటే మంచిదని కూడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.